ఎండలో ఎండుతున్న ఎద్దు మాంసం వరుగుల సమాహారాన్ని, ఎర్ర ఎర్రగా చిందుతున్న యువనెత్తుటి ధారను, బతుకు ఆకలితో తొణుకుతున్న నిండు కుండను నేను.
గొడ్డు మాంసం తినటం మాదిగలకు మహా ఇష్టం. గొడ్డు మాంసంతోనూ గొడ్డు తోలుతోనూ నిత్యం సంబంధం ఉండే మాదిగలకు ఆ మాంసం తినటం కూడా సహజంగానే అబ్బింది. గొడ్డు మాంసం తినటం హింస అని, పాపమని ఆధిపత్య కులాల వాళ్ళు చీదరించుకుంటారు.
దీన్ని కోసుకొని తింటాం ఎట్లా పాపం అయింది? మనిషిని మనిషి చంపుకుంటుంటే పాపం లేదు, బాంబులు వేసుకొని చంపుకుంటుంటే పాపం లేదు, అనేక రకమైన హింసలు చేసుకుంటే పాపం లేదు. బేదోడు పోయి అయ్యా అంటే కూడా వాడు రోగాన్ని బాగు చేసి బతికిచ్చేవాడు కూడా అవపట్టం లేదు ఈ రోజుల్లో. పాపమా? మేము కోసుకొని తినడానికి పాపం అనేది మాకు అవపట్టం లేదు.